సముద్రంపై వందల వేల మైళ్ళు ఎక్కడా ఆగకుండా ప్రయాణించగలిగే ఒక అద్భుతమైన పక్షి ఉంది. అదే Albatross. ఇది సముద్రాలపై తిరిగే షిప్ల కంటే కూడా ఎక్కువ కాలం అలసట లేకుండా ప్రయాణించగలదు. ఆకాశంలో ఎగిరే అతి పెద్ద పక్షులలో ఒకటి Albatross కు సుమారు 11 అడుగుల అంటే 3.5 మీటర్ల పొడవైన రెక్కలు ఉంటాయి. ఇతర పెద్ద పక్షులు అలసిపోయినా Albatross మాత్రం ఒక్క రోజులో 620 మైళ్ళు అంటే సుమారు 1000 కిలోమీటర్లు ప్రయాణించగలదు.
కొన్ని అల్బట్రాస్లైతే ఏటా 75,000 మైళ్ళు లేదా 1,20,000 కిలోమీటర్ల దూరం ప్రయాణిస్తాయి. ఇది భూమి చుట్టూ 3 చక్కర్లు కొట్టినంత దూరం. దాని DynamicSoaring అనే ప్రత్యేకమైన ఏవియేషన్ టెక్నిక్ ని న్యాచురల్ గా నేర్చుకుంటుంది. అదే దాని అద్భుతమైన ప్రయాణానికి కారణం. మొదట Albatross గాలికి ఎదురుగా ఎగురుతుంది. అదే గాలి శక్తితో పైకి లేస్తుంది. ఆపై రెక్కలు అస్సలు ఆడించకుండా వందల మైళ్ల దూరం గాలితో పాటుగా జారుతూ ప్రయాణిస్తుంది. ఫలితంగా ఈ పక్షి తన జీవితంలో ఎక్కువ భాగాన్ని సముద్రంలోనే గడుపుతుంది. గుడ్లు పెట్టడానికి, పిల్లలను సాకడానికి మాత్రమే నేలపైకి వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేసి Subscribe చేసుకోండి.